శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ శ్రీమతిగారి అమెరికా కలలు. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, హమ్మయ్య వచ్చారా? అయినా పిజ్జా బర్గర్ తేవడానికి ఇంతసేపా? సర్లేండి ఇటివ్వండి అంటూ అతని చేతిలోని బ్యాగ్ లాక్కొని చూస్తూ, అదేంటండి డైట్ కోక్ తేలేదు, ఏంటండి మీరు అడిగింది లక్ష్మమ్మ. చూడు లక్ష్మి, వీటికే చాలా డబ్బులయ్యాయి, జాగ్రత్త లేకపోతే ఎలా చెప్పు అడిగారు మూర్తిగారు. చాల్చాలేండి, ఏదో మీ డబ్బులా మాట్లాడతారేం? అమెరికాలో ఉండే నా కొడుకు డాలర్స్ పంపుతున్నాడు, నేను జల్సా చేస్తున్నాను. పైగా త్వరలో మనం అమెరికా వెళ్తే ఆహారపు అలవాట్లు ఒక్కసారిగా అలవాటు కావద్దు, అందుకే ఇప్పటినుండే అమెరికా అలవాట్లు చేసుకుంటున్నాను. అయినా మీరు అబ్బాయి పంపే డబ్బొద్దు, నా పెన్షన్ డబ్బులు చాలు అన్నారుగా, మీరు అలాగే ఉండండి, నేను ఇలాగే ఉంటాను చెప్పిందామె పిజ్జాను ఆతృతగా తింటూ. బావుంది, ఇలాంటివి మాత్రమే అయితే పర్లేదు లక్ష్మి, కానీ 4 రోజుల క్రితం అమెరికా వెళ్ళాక చీరలు అవి ఎవరూ వాడరు అని ఈ వయస్సులో నువ్వు టాప్స్, జీన్స్, మోడర్న్ వేర్ అని ఏవేవో కొని 20,000 తగలేశావు. అక్కడికెళ్ళాక భాష కారణంగా ఇబ్బంది రాకూడదు అంటూ స్పోకెన్ ఇంగ్లీష్ అని వెళ్ళి 10,000 కట్టావు. డబ్బు వృధా కాదు అడిగారు మూర్తిగారు గొంతులో కొంచెం అసహనం ధ్వనించేలా. అప్పుడే వచ్చి ఇదంతా వింటున్న పక్కింటి పరమేశం గారు ఇంట్లోకి వస్తూ, పోన్లే మూర్తి, కొడుకు డాలర్స్ పంపుతున్నాడు, మా చెల్లెలు జల్సా చేస్తోంది, మధ్యలో నీకేంటి బాధ చెప్పాడతను. పరమేశం మూర్తిగారి స్నేహితుడు. ఇద్దరూ ఒకే ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయి పక్కపక్కనే ఇల్లు కొనుక్కున్నారు. బాగా అడిగావన్నయ్యా. అవును, మొన్న మీ అమ్మాయి దగ్గరకని అమెరికా వెళ్ళావుగా, ఏమైంది అడిగింది ఆసక్తిగా. అంతా బానే ఉందమ్మా, కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయింది. కార్ డ్రైవింగ్ రాదుగా, ఎవరో ఒకరిని అడగాల్సొచ్చేది. పైగా చాలా చల్లని వాతావరణం, అలవాటు పడడానికి కొద్ది రోజులు పట్టిందమ్మా చెప్పాడు పరమేశం. అలాగా, ఉండన్నయ్య, క్యాపిచీనో తెస్తాను, అమెరికాలో అందరూ ఇదే తాగుతారట అంటూ వంటగదిలోకి వెళ్ళింది లక్ష్మమ్మ. ఆమె వెళ్ళగానే మూర్తిగారు కొంచెం అసహనంగా, ఏంట్రా నువ్వు మంటలో వంట గ్యాస్లా దానిని సపోర్ట్ చేస్తూ మండిస్తావు అడిగారు. నేనన్నది నిజమే కదరా, ఆమె సుపుత్రుడు డాలర్స్ పంపుతున్నాడు, మా చెల్లెలు ఖర్చు పెడుతోంది, నీకేంటి తంటా మంటా? నాకేంటా, మా అబ్బాయి పనిచేసే కంపెనీలో కొన్ని ప్రాసెస్లు షట్డౌన్ అయ్యాయట, అది 3 నెలల క్రితం.
ఆ మూతపడిన ప్రాసెస్లోనే మావాడి ప్రాసెస్ కూడా ఉందట. ఈ విషయం వాళ్ళమ్మకి చెప్పొద్దు, బాధపడుతుంది, పైగా గుండెదడ మనిషి అని అన్నాడు. అలాగా, మరి 3 నెలల నుంచి ఉద్యోగం లేక జీతం రాకుండా డాలర్స్ ఎలా పంపుతున్నాడు? వాడెక్కడ పంపుతున్నాడు నా బొంద. వాడు పంపుతున్నాడని నేను దాచిన ప్రావిడెంట్ ఫండ్లోంచి కొంచెం కొంచెం తీసిచ్చేస్తున్నాను. అందుకే దాన్ని పొదుపుగా ఉండమని మొత్తుకుంటున్నాను. పైగా నా దగ్గర సేవింగ్స్ కూడా ఖాళీ అయిపోవచ్చాయి చెప్పారు మూర్తిగారు నీరసంగా. ఇంతలో కాఫీ తెచ్చిన లక్ష్మమ్మగారు, చెప్పావా అన్నయ్య మీ ఫ్రెండ్కి నా ఖర్చుల్లో తలదూర్చవద్దని అడిగిందామె. అవునమ్మా చెప్పాను. అలాగే నీ కొడుకు డబ్బే, నీ ఇష్టం, కాకపోతే పొదుపు అని అతడేదో చెప్పేంతలో, ఆ అన్నయ్య మీరిందాకటంటే అనిపించింది నాకు. అక్కడికెళ్ళాక ఇబ్బంది పడకుండా రేపటి నుంచి నేను కార్ డ్రైవింగ్ నేర్చుకుంటాను. అలాగే అక్కడికెళ్ళాక ఆ వాతావరణంలో ఇబ్బంది పడకుండా పోతే పోయింది 40,000 ఖర్చు పెట్టి నా గదికి ఏసీ పెట్టిస్తాను హుషారుగా చెప్పిందామె. ఆమె మాటలు విన్న మూర్తిగారు పటపటా పళ్ళు కొరుకుతూ, ఒరేయ్ పరమేశం, అనవసరంగా వచ్చి అసందర్భంగా వాగి నాపై మరో అనుకోని ఖర్చు రుద్దావు కదరా దరిద్రుడా అనుకున్నారు మనస్సులో కసిగా. ఇంతటితో జయశ్రీ వినిపించిన వడ్లమన్నాటి గంగాధర్ గారి కథ శ్రీమతి గారి అమెరికా కలలు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.